వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో చేరికల జోరు కొనసాగుతుంది. సోమవారం వేములవాడ మాజీ మున్సిపల్ చైర్పర్సన్, వేములవాడ పట్టణ సెస్ డైరెక్టర్ నామాల ఉమా లక్ష్మీరాజన్ దంపతులు కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో చేరారు. వీరికి ప్రభుత్వ విప్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అందిస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం ఆరు గ్యారెంటీలు అమలు చేస్తుందని, పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ద్వారానే న్యాయం జరుగుతుంది అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గెలుపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Sagaram Venkataswamy, municipal vice chairman Bingi Mahesh, Ajay Sumanth, కూరగాయల కుమరయ్య, పాత సత్యలక్ష్మి, పుల్కం రాజుతుం మధు, అన్నారపు శ్రీనివాస్, పులి రాంబాబు, శ్రీశైలం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ మా ఆది సీనన్న గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో జాయిన్ అయినందుకు ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మేము తప్పనిసరి అంద అన్ని అన్ని రంగాల ముందుండి ఎమ్మెల్యేతోటి కూడా అన్ని పనులు చేసుకుని అందరం కలిసికట్టుగా ఉండి అన్ని పనులు చేస్తామని చెప్పి తెలియ.
మూడు వైస్ చైర్మన్ అవిశ్వాస తీర్మానం ఉంది వేనాడ అర్బన్ది.
నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి పేదల పార్టీకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు ఆరు గ్యారంటీ స్కీములు ఏవైతే అమలు చేసిందో అది వేములవాడ ప్రజల్లో పండుగ వాతావరణం కనబడుతున్నది. దాని సందర్భంగా మరి ప్రజల లోపల చాలా మంచి పేరు వచ్చింది. అందుకే మన సీనన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది.
మాజీ మున్సిపల్ చైర్మన్ నామాల ఉమా లక్ష్మీనారాయణ గారు ప్రస్తుత ప్రస్తుతానికి సెస్ డైరెక్టర్గా ఉన్న వారు ఇద్దరు ఈరోజు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఇప్పుడు డైరెక్ట్ డైరెక్ట్.
వారికి కాంగ్రెస్ పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అభివృద్ధి అభివృద్ధిలో ముందు పోతున్నాడు కాబట్టి ఆశీన నాయకత్వంలో మాకు అభివృద్ధి కావాలంటే ఆశీన నాయకత్వంలో పనిచేయాలనే ఆలోచన కొద్దీ వాళ్ళు రావడం జరిగింది.
లక్ష్మీరాజం గారు సెస్ డైరెక్టర్ గారు కాంగ్రెస్ పార్టీలో ఆదిశీనన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. టీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరంలో ఏం చేయలేదు. వాళ్ళు ఏ అభివృద్ధి కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి జరుగుద్దని వారు నమ్మి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
సెస్ డైరెక్టర్ సెస్ డైరెక్టర్ నామాల ఉమా లక్ష్మీరాజం కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మా సీనన్న నాయకత్వంలో బలమైన నాయకత్వం ఉంది కాబట్టి ఆయన నాయకత్వంలో పనిచేసేటందుకు వాళ్ళు వారు కూడా ఎంతో సంతోషంగా మన పార్టీలో జాయిన్ అయిన జాయిన్ అయినందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానించిన వచ్చినందుకు వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అన్ని ఆరు గ్యారంటీలు కానీ ఏదైనా అన్ని చేస్తున్నామని ఆరు వాళ్ళకు నమ్మకం కుదిరి వాళ్ళు ఇలా ఈ మన పార్టీలో చేరినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సెస్ డైరెక్టర్ నామాల ఉమా లక్ష్మీరాజం గారు సుదీర్ఘ అనుభవం రాజకీయంగా ఉన్న వ్యక్తులు. ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఒక విధంగా చూస్తుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వంద రోజులలో ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది.
పట్టణ సెస్ డైరెక్టర్గా కొనసాగుతూ ప్రజాసేవలో ముందుకు పోతున్నటువంటి వీరిద్దరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు అందుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రాబో రోజుల్లో మేము కూడా ప్రజాసేవలో ముందుకు పోవాలనుకుంటే, ప్రజాసేవలో మరింత ప్రజలకు మేలైన సేవలు చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీ వేదికనే సరైందని చెప్పని గుర్తించి ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. ఈరోజు వారికి కండవా కప్పి కాంగ్రెస్లోకి ఈ ఇద్దరు జంటను, నామాల లక్ష్మీరాజన్ కూడా గతంలో వార్డు సభ్యుడిగా, ఉప సర్పంచ్గా కూడా సేవలు అందించినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా, వేరల పట్టణంలో పలు సమస్యలు పరిష్కారం చేసినటువంటి వాళ్ళుగా వారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పడం జరిగింది. నేటి నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారి యోగక్షేమాలు కాంగ్రెస్ పార్టీ చూస్తుందని మాట చెప్తూ, ఈ రోజు నుంచి మీరు కూడా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి ఫలాలను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు అందేలా మీరు కృషి చేస్తూ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతాన్ని కూడా తీవ్రమైనటువంటి కృషి సలుపుతూ ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా వీరికి నా వైపు నుంచి పిలుపునిస్తూ, నేను అనేక సందర్భాల్లో కూడా వేరే నియోజకవర్గ ప్రజలతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా నిలబడండి. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో నిమగ్నమై గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ప్రకటనలకే పరిమితమైంది తప్ప, రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలోనే అభివృద్ధి చూసింది తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదని చెప్పినటువంటి అంశం దయచేసి గమనించమని సందర్భంగా కోరుతూ, రాబో లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకు మీ అందరూ కూడా సహకారం అందివ్వాలని, ఈరోజు గృహజ్యోతి రెండు వందల కరెంటు వాడుకునే వాళ్ళకి ఈరోజు ఉచితంగా ఇస్తున్నాం. గతంలో రైతులకు ఉచిత కరెంటు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. పది సంవత్సరాల క్రితం నాలుగు వందల డెబ్బై ఐదు వందలు ఉన్నటువంటి తెలంగాణ రాకడ శ్రీమతి శ్రీమతి సోనియా గారు చైర్పర్సన్ ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఉన్న ధర పదేళ్ల తర్వాత ఇస్తున్నాం ఐదు వందల రూపాయలకే సిలిండర్. అప్పుడు ఈరోజు పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ గా, పట్టణ సెస్ డైరెక్టర్గా వచ్చినటువంటి సందర్భంలో నేను పట్టణ ప్రజలు కూడా ఆలోచన చేయమని కోరుతున్నాం.
వెళ్ళిపోయిన మళ్ళీపోయిన ఇరవై కోట్ల రూపాయలు వీటీడీ ముఖ్యమంత్రి గారితో సమావేశం పెడితే తిరిగి ఇచ్చినటువంటి వైనం కూడా మీరు చూశారు. అదేవిధంగా పట్టణాన్ని, దేవస్థానాన్ని రెండు సమాంతరంగా అభివృద్ధి చేయాలని చెప్పారు. టెంపుల్ సిటీగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, టూరిస్టు పాయింట్గా వేల పట్టణాన్ని కూడా అభివృద్ధి శరవేగంగా తీసుకుపోవడం కోసం ప్రణాళికలు సిద్ధం చేసినాం. రాబో రోజుల్లో మెరుగైనటువంటి నిధులు తీసుకుని వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి అనమాట. గుడి.